మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో ఘోరం గ్యాస్ సిలిండర్ పేలి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి, ఏం జరిగిందని చూసేద్దాం ఫ్రెండ్స్. అయితే హైదరాబాద్లో తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. ఈ ఓసం ఓ ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలి ఒక మహిళ అయితే మృతి చెందడం కలకలం రేపింది. ఇక వివరాల్లోకి వెళ్తే మధురనగర్ పిఎస్ పరిధిలోని కమాన్ గల్లీలో ఓ భవనం ఉంది. దాని ముందట దాని మొదటి అంతస్తులో ఒక ఇంట్లో ఒకసారిగా గ్యాస్ సిలిండర్ పేలింది. ఈ ప్రమాదంలో సోమాబాయి అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఆమె తల్లిదండ్రులు గోపాల్ సింగ్, లలితాబాయికి తీవ్ర గాయాలైతే అయ్యాయి. మరి అక్కడున్న వాళ్ళు గాయపడ్డ గాయపడ్డ వారిని గాంధీ ఆసుపత్రికి అయితే తరలించారు. సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పేశారు. ఈ ఘటన జరిగిన అనంతరం అక్కడికి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ వెళ్ళి పరిశీలించారు. బా బాధిత కుటుంబ సభ్యులకు ఆయన ఓదార్చాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తాయి వస్తున్నాయి. మరి సిలిండర్ అయితే పేలిందంట. మరి చూడండి friends. Thanks for watching. Please like, share and subscribe.